ఈరోజు ఆరెపల్లి గ్రామ ప్రజలందరి సహకారంతో వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి గ్రామ శాఖ అధ్యక్షులు ఇటిక్యాల వెంకటేష్ గారు మరియు మండల కిసాన్ సెల్ అధ్యక్షులు ఇటిక్యాల లింగయ్య గారు, అర్బన్ మండల అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిల్లి కనకయ్య గారు, ముఖ్యంగా కొడుము సర్పంచ్ కదిర రాజ్కుమార్ గారు చాలా సహకరించడం జరిగింది. గ్రామ అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ప్రజలందరితో సహకరిస్తూ కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు నా వంతు కృషిగా చేస్తానని మాట ఇవ్వడం జరుగుతుంది. అలాగే నాతోటి మాజీ సర్పంచ్ మల్లేశం గారు మరియు రైతు సమన్వయ కమిటీ సిల్వన్ దేవయ్య గారు మరియు మాజీ సర్పంచులు మరియు వార్డు మెంబర్లు, కుల పెద్ద మనుషులు, గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో పార్టీకి కృషి చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు ఆరెపల్లి గ్రామంలో గ్రామ ప్రజల సమక్షంలో గ్రామ ప్రజల సహకారంతో ఇన్ని రోజులు తెలంగాణ పార్టీలో గ్రామ సర్పంచ్గా, మాజీ సర్పంచ్గా పనిచేసి మరియు అర్బన్ వైస్ ప్రెసిడెంట్గా, ప్రధాన కార్యదర్శిగా పనిచేసి 10 సంవత్సరాలు గ్రామ అభివృద్ధి కొరకు నిరీక్షించాము. కానీ కొన్ని కారణాల వలన మా గ్రామానికి ఏం చేయలేకపోయారు. గ్రామ ప్రజల సహకారంతో, గ్రామ ప్రజల కోరిక మేరకు పార్టీ మన శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి సూచన మేరకు గ్రామ అభివృద్ధి కొరకై మున్ముందు మాకు ఎంతో నష్టపోయాం మిడ్మానేరులో. మా సమస్యలు తీరాలంటే మా ఎమ్మెల్యే గారు తప్పకుండా మీ సమస్యలు తీరుస్తానని చెప్పేసి మాట ఇచ్చిన సందర్భంగా ఈరోజు అందరి నిర్ణయం మేరకే టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి గ్రామ ప్రజల సమక్షంలో ఇప్పుడు మన శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి సమక్షంలో మరియు పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారి సమక్షంలో గ్రామ అభివృద్ధి కొరకై అందరి సహకారంతో గ్రామ శాఖ అధ్యక్షుడు మరి కిసాన్ సెల్ అధ్యక్షుడు మరియు ఇటుకాల శ్రీనివాస్ ఆనంద్ రెడ్డి గారు అందరి సమక్షంలో వాళ్ళందరి సూచన మేరకే అందరం కలిసికట్టుగా మాకు ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు అని చెప్పేసి అభివృద్ధి కొరకే తప్పకుండా కాంగ్రెస్ పార్టీలోకి పోవడం జరుగుతుంది.
మేము ఏ ఏ ఏ చిన్న కార్యక్రమం ఏది చేసినా కూడా ఒకరికొకరు సహకారం చేసుకొని గ్రామ అభివృద్ధికే పనిచేస్తున్నాము. మాకు ప్రతి ఒక్కరు సహకరించారు, మహిళలు, పెద్దలు, ప్రతి ఒక్కరు అందరం కలిసి గ్రామాభివృద్ధిలోకే కాంగ్రెస్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి మండలాధ్యక్షుడు పిల్లి కనకయ్య గారికి మరియు కాంగ్రెస్ పార్టీలోకి welcome చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందు సహకరించిన టీఆర్ఎస్ పార్టీ నాయకులకు కూడా మరొక మారు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పార్టీలోకి వెళ్తున్నాం కాబట్టి వారందరికీ సహకరించేందుకు మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు అభివృద్ధి కావాలని కోరుచు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నాము. ఇటు కార్యక్రమం
కమిటీ అభిప్రాయం ప్రకారం ఈరోజు మాజీ సర్పంచ్ని, తాజా సర్పంచ్ని, వార్డు మెంబర్లను చేర్చుకోవడం జరిగింది. మేము గ్రామ కమిటీలో గోపాల్ కానీ, వెంకటేష్ కానీ అందరూ కూర్చొని వాళ్ళకు welcome చెప్పడం జరిగింది. ఇంకా కొంచెం ముందుకు పోవాలని, అందరూ కష్టపడి కొంచెం కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాలని కోరుతున్నాను.
ఆరపల్లె గ్రామంలో దాదాపు ఒక 200 నుంచి 300 మంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. 2009 నుంచి మా అన్న ఆదిశీనన్న ఓడిపోయినా కూడా మేము అన్న వెంటే ఉండి మొన్న జరిగిన 2023లో జరిగిన ఎలక్షన్లో మేము అన్నను దగ్గరుండి గెలిపించుకున్నాం. ఇవాళ మా గ్రామ అభివృద్ధికై నాతో పాటు నా గ్రామాన్ని కూడా మేము అభివృద్ధి చేసుకోవాలి కాబట్టి అందరి సమక్షంలో మా సర్పంచ్ కానీ, మా మాజీ సర్పంచ్లు కానీ, గ్రామ శాఖ మన కిసాన్ సెల్ అధ్యక్షుడు మా అందరి అధ్యక్షత వహించి ఆరపల్లి గ్రామ ప్రజల్ని అందరినీ మూకుమ్మడిగా రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో చేతి గుర్తు మీద ఓటు వేసి వెలిచాల రాజేంద్రరావును గెలిపించుకోవడానికి అందరినీ మాకు మూకుమ్మడిగా మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయించుకుంటున్నాం. రేపు జరగబోయేది కాంగ్రెస్, రేపు ఉండేది కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి మా ఆరపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన మా ఆరపల్లి గ్రామ ఆడపడుచులకు, మా మాజీ సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్లకు అందరికీ పేరు పేరున ఆరపల్లి కాంగ్రెస్ కమిటీ తరపున ధన్యవాదాలు తెలుసుకుంటూ అందరికీ welcome చెప్తున్నా. అందరూ మీ అమూల్యమైన ఓటు చేతి
శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్పు వారికి నూతనంగా ఎన్నిక కాబోతున్నటువంటి పార్లమెంటు సభ్యులు వెలిచాల రాజేంద్రరావు గారికి మా ఆరేపల్లి గ్రామ పంచాయతీ తరఫున మొట్టమొదటిగా అందరం కలిసి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
కారత్తుంది సైడ్ కూడా పక్కకు ఉండరు.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో మా ఊరు తాజా మాజీ సర్పంచులు కూడా అందరూ కూడా సభ్యులంతా కూడా గౌరవ సభ్యులంతా కూడా ఏకగ్రీవంగా ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా కూడా ఇంతకుముందు కొంచెం భేదాభిప్రాయాలు ఉన్నా కొన్ని పార్టీలో ఉన్నా కూడా సరే, అన్ని పార్టీలో కొత్త కొత్త ఉన్నా కూడా ఎక్కువ ఎక్కువ పాత్ర.